చెక్ డ్యాం మీదుగా వెళ్తున్న వాహనం వరద నీటి ప్రవాహంలో చిక్కుకుపోయింది. దీంతో ట్రాక్టర్లో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మోర్తాడ్ మండలం ధర్మోరా పాలెం గ్రామాల మధ్యలో ఓ వాహనం చెక్ డ్యాం మీదుగా వెళుతుండగా ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగింది. వరద నీటిలో చిక్కుకున్న విషయాన్ని గమనించిన స్థానికులు ఆ వాహనంలో చిక్కుకున్న వారిని ట్రాక్టర్ సహాయంతో తీయడానికి ప్రయత్నించగా అది సాధ్యం కాలేదు. అనంతరం వాహనంలో ఉన్న వారిని రక్షించేందుకు జెసిబిని ఉపయోగించి బయటకు తీసి రక్షించారు. దీంతో పెను ప్రమాదం తప్పడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
ఇప్పుడు జేసీ వాడక వద్దా?
పోతారు ఎన్ని నీళ్ళే.
కట్లకు రోగం గిన్ని నీళ్ళు వస్తాయి.
పోయినరు ఇళ్ళకెళ్ళి పోయి రాడ పోరాదని వచ్చిర్రు.
పోయిందా?
మళ్ళా నువ్వులో మత్తు
గ్లామర్ బుల్లెట్ లేస్తుందా?
ఎట్లా లేదు కానీ ఈ బండి పోతే ఇంకా మొత్తం లేచిపోతుంది. ఇక్కడ ఒక్కడు గురికరా వచ్చి ఏమైంది?
ఏ బామ్మర్ది
అది ఎట్లా కింద ఉంటుంది.
దొరికిన రేట్లు నూట ఒకటి.
ఈ కాడికి ఎప్పుడు అవసరం ఆడు ఆపరేటర్ కాంత చేయలే ఆడికి పోనీ అమ్మ. ఈ బండి నూకెత్తే మత్త గీ వర్ష బాక్స్.
ఏం కాదు,
ఏం కాదా?
మీరు ఎందుకు
చెప్పు అంత
ఆపుడు అవసరం లేదు వీళ్ళు.
గోడ పంట కూడా అంతే.
మస్తు పోతుంది.
ఈ పక్కకు ఈ పక్కకు
అరే పోతారా బాబా.
ఇటు
ఏంటి?
పోరు అదే బండ
టైర్ల బండి నెంబరు.
ఇక చెప్పలేము.
అటు పడగొట్టరావాలి, నీళ్ళు ఆడవుతాయి రావు. అటు పడగొట్టు పడగొడితే నీళ్ళు అటు పోతాయి రావు.
ఏంటి
నీళ్ళు ఎప్పుడైతే ఇప్పుడు అది ఉంటుంది బండికి ఎక్కడ వస్తుంది ఈ బండి మీద
నువ్వు కట్టిన
లే అది లేకుండా అది పడదు కదా. నీళ్ళు ఇప్పుడు ఎక్కడ వస్తుంది?
ఇది ఎట్లా వస్తాడు?
ఏమో కాదు, అవి దిగుతాయి, పొక్కలు దిగుతాయి అన్న.
హలో,
ఏం చేస్తున్నారు?
ఎంత కావాలి? నైన్కే
బాడీని ఊపుతారా?
నైన్కే
ఓ
ఇట్లా బాడీ ఉంటుంది, అట్లా పెడితే
ఉంటుంది ఆడుకోదు. లైట్ వెయిట్ బండి, అది హల్కట్ బండి,
బాడీ ఉండదు, బాడీ
హల్కట్ బండి గుంజింది.
ఎక్కింది. ఓహో,
ఓ ఆడ నీళ్ళు నూకుడికి నీళ్ళు నూకుడికి అటు పోతుంది. అక్కడ నీళ్ళు నూకుడు బాగున్నాయి.
నీళ్ళు కాదు అది మీద అనంతరం, నీళ్ళు అనంతరం అయింది కదా బండి.
ఆ నీళ్ళేనే నూకుడు ఆడ.
అటే పోతుంది.
వీడు తొండందిస్తే గో అందులో పడుతుంది ఇక.
అలా పడుతుంది. బావి కట్టుకున్నట్టు కింద వచ్చింది, వెళ్ళింది.
ఈ టైర్లు తిరుగుతున్నాయి.
పోతుంది.